రాష్ట్ర ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ నిధులతో కాపు, కమ్మ, రెడ్డి, ఆర్యవైశ్య ఇతర సామాజిక వర్గాలతో పాటు బీసీలకు కూడా రుణాలు ఇచ్చేందుకు ముందుకు రావడం జరిగింది. అయితే సంబంధిత అర్హుల జాబితాను బ్యాంకులకు పంపించగా బ్యాంకర్లు గతంలో లోన్ తీసుకున్న వాళ్ళని, ప్రభుత్వ పరంగా లోన్ తీసుకున్న వాళ్ళని, ఆ తర్వాత డిఫాల్టర్లను, తర్వాత క్రెడిట్ స్కోర్ లేని వాళ్ళను మినహాయింపు చేసుకుంటూ మిగిలిన వాళ్ళని తుది జాబితాగా నిర్ణయించి మరలా మండల కార్యాలయాలకు పంపవలసి ఉంది. అయితే స్థానిక మండలంలో 1-2 బ్యాంకులు మాత్రమే సంబంధిత అధికారులకు ఫైనల్ లిస్ట్ పంపించారని, మిగిలిన లిస్టులు ఇంకా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉన్నదని, దీని మూలాన ప్రభుత్వం పారదర్శకంగా ఎంత ముందుకు వెళ్ళాలనుకున్నా బ్యాంకర్ల చేయూత కూడా అంతే స్పీడ్గా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నదని, కానీ కొన్ని బ్యాంకులు ఇప్పటికీ కూడా ఆ జాబితా ఫైనల్ చేసి పంపించకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడైనా చందంగా కార్పొరేషన్ లోన్లు ఉన్నట్లుగా పలువురు అనుకుంటున్నారు. అయితే బ్యాంకర్లకు పంపించిన లిస్టులలో అనర్హులు ఎవరైనా తెలిస్తే ఇంకా జాబితాలో ఉన్న వాళ్ళని మరలా ఏరి వాళ్ళని మళ్ళీ ఆ లిస్టును బ్యాంకులకు పంపించే అవకాశం ఉంటుందేమో మరి తెలియదు. కానీ మరి ఇచ్చిన నిధులు ఫుల్ఫిల్ చేయాలన్నా, సబ్సిడీ సంబంధిత రుణగ్రహీతలకు జమ అయ్యే సమయంలో జమ అవ్వాలన్నా మొట్టమొదటిగా ఎంతమంది అయితే అర్హులు ఉన్నారో అంతమంది లిస్టును కలెక్టరేట్కి పంపవలసి ఉంటుంది. మరి ప్రాథమికంగానే ఇంకా వెరిఫికేషన్లో ఉండటం అది తమ కలలను సాకారం చేసుకోవాలనుకునే యువత తామేదో వ్యాపారం పెట్టుకొని ఆర్థికంగా 10 మందికి ఉపయోగపడాలనుకునే వారికి ఇది ఒక అడ్డంకిగానే మిగిలిందని చెప్పవచ్చు.
ఎందుకనంటే ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా 1 లక్ష 2 లక్షల రూపాయలతో ఒక వ్యాపారం బిగిన్ చేస్తే ఆ ఒక్క వ్యక్తితోనూ ముందుకు వెళ్ళదు. వాళ్ళకి సపోర్ట్గా మరికొందరు కావాల్సి వస్తారు. అలా మరికొందరికి అవకాశం ఇచ్చే పరిస్థితి రావాలంటే ప్రప్రథమంగా ఆదిలో అంశపాదు అని అనుకోకుండా బ్యాంకర్ల నుంచి ఫైనల్ లిస్టులు కనుక సంబంధిత కార్యాలయాలకు వెళితే అక్కడ నుంచి కలెక్టరేట్లకు వెళ్ళి అక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత మిగిలిన పనులు పూర్తయ్యే పరిస్థితి ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళకపోవటం త్రిశంకు స్వర్గంలో ఉన్నారనే చెప్పాలి. అలా కాకోకుండా వాళ్ళకి ఒక ఆపర్చునిటీ కల్పించాలని, కొత్త వ్యాపారాలు పెట్టుకునేందుకు ఉత్సాహపరిచే విధంగా బ్యాంకర్లు కూడా ముందుకెళ్లాలని కోరటం జరుగుతుంది.